అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా మే ఇరవై తొమ్మిదిన జరిగిన తొలి క్వాలిఫైయర్లో పంజాబ్ను ఓడించిన ఆర్సీబీ భారీ విజయంతో ఫైనల్లోకి దూసుకెళ్లింది. పద్దెనిమిదేళ్లుగా ట్రోఫీ కోసం ఎదురుచూస్తున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అభిమానులు కప్ గెలవాలనే తమ కలను చేరుకోవటానికి ఇంకా ఒక్క అడుగు దూరంలో ఉన్నారు. ఈ క్రమంలోనే ఓ ఆర్సీబీ అభిమాని ఏకంగా కర్ణాటక ముఖ్యమంత్రికే ఓ లేఖ రాశాడు. ఒకవేళ ఫైనల్లో ఆర్సీబీ గెలిస్తే జూన్ నాలుగో తేదీన ఆర్సీబీ అభిమానులు పండుగగా ప్రకటించి ఒకరోజు సెలవు మంజూరు చేయాలని అభ్యర్థిస్తూ సీఎం సిద్ధరామయ్యకు లేఖ రాయడం ఇప్పుడు వైరల్గా మారింది. ఇక ఈ లేఖలో ఆర్సీబీ అభిమానుల చిరకాల స్వప్నం నెరవేరబోతున్నందున ప్రతి జిల్లాలో కర్ణాటక రాజ్యోత్సవాన్ని జరుపుకునే విధంగా ప్రభుత్వం వీలు కోరుతున్నాం అంటూ విన్నవించుకున్నాడు. మరి దీనిపై కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందో లేదో చూడాలి.